సార్ ఒకసారి lokesh గురించి మాట్లాడు.
ఈరోజు ఆయన పుట్టినరోజు కూడా lokesh బాబుకి.
అవును. అవును సార్. ఆయన పుట్టినరోజు అంటే నార్మల్‌గా ఎవరైతే ట్రోల్స్ నుంచి ఆయన వ్యక్తిత్వ హననం చేసిన దగ్గర ఆ?
అదే నాయుడు గారు అబ్బాయి నాయకుడు అయ్యాడండి. నాయుడు గారు అబ్బాయి నాయకుడు అయ్యాడు.
అంతే.
చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి చేశారు.
నేను నిస్సందేహంగా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి మార్కులు వేస్తాను.
బట్ అవునా? Thanks చెప్పాలంటారా?
నిస్సందేహంగా వాళ్ళు నిస్సందేహంగా చెప్పాలి.
ఆ!
ఆయన గురించి పట్టించుకోకుండా, ఆయన విమర్శించకుండా కనుక ఉన్నట్టయితే, ఆయన మాయన ఆయన ఉండేసి chandrababu naidu గారు అబ్బాయిగా ఉండేసేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరిలో ఆ నాయకులు పెద్దలుగా నాయకులు ఉన్నారు కదా కొంతమంది, వాళ్ళే మేము పార్టీకి అది ఇది అని చెప్పి విర్రవీగే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అసలెక్కడ ఉండడు. ఆ! హ్మ్. ఆ!
పార్టీని ఇంకా ఇబ్బంది పెడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా ఆయన దూరంగా పెట్టేవాళ్ళు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, యువతకి అతను మార్గదర్శకుడిగా, భావితరానికి ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే మంచి నాయకుడిగా అతను అలా తయారు చేసుకోవడానికి ఆహార్యంలోనూ, ఆలోచనలోను, వాక్చాతుర్యంలోను, వాగ్దాటిలోను తను తను మలుచుకున్న విధానం చూసుకుంటా ఉంటే మీ పుణ్యమే.
హ్మ్. హ్మ్. Thanks.
Telugu Desam party chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ మంత్రులు, శాసనసభ్యులు చెప్పుకోలేంది ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి మంచి పనులు సెల్ఫీ ఛాలెంజ్ ద్వారా ప్రతి గ్రామంలో పాదయాత్రలో మొదలుపెట్టి, సాగనిస్తే పాదయాత్ర లేకపోతే దండయాత్ర అని చెప్పి నీ మీద దండయాత్ర చేసి విజయం సాధించిన వ్యక్తి lokesh బాబు.
అవును. అవును.
అలాంటి వజ్రాన్ని నువ్వు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పని కూడా నేను భావిస్తున్నాను.
వాయిస్తున్నాడు. పాదయాత్ర చేసేటప్పుడు అసలు జనాలకి అంత ఎవరికి దీని మీద చేస్తారా లేదా అంటే ఇన్ని వేల కిలోమీటర్లు నడవాలి అంటే చేయగలుగుతాడా లేదా? కానీ ఒక్కొక్క జిల్లా నుంచి రాటుదేలినాడు. అంటే ఎలా ఎలా చూడొచ్చు? ప్రజాస్పందన చూసినా గాని, యూత్‌లో గాని వీళ్ళు దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాలంటీర్‌లు తీసుకెళ్ళి అరెస్ట్ చేశారు. లేకపోతే చాలా చేశారు.
ఇప్పుడు lokesh అనే వ్యక్తి యొక్క శక్తి సామర్థ్యాలు అందరికంటే ముందు గుర్తించింది వీళ్ళండి.
హ్మ్.
ఇంకోటి, మీరు ఎటు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి చెబుతున్నాను.
ఓకే.
2008లోనే నగదు బదిలీ పథకాన్ని తీసుకొచ్చాడు lokesh బాబు.
హ్మ్. యెస్. అవునండి. అవును.
ఆ రోజు వాళ్ళు 2009లో అధికారం రాకపోవడం వల్ల అది మరుగున పడిపోతే, కానీ మరుగున పడిపోతే దాన్ని గుర్తించినటువంటి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా అమలు చేశాడు ఈ పథకాన్ని తీసుకుని వెళ్ళి.
బటన్ ఆ! ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
అర్థమైందండి? ఆ తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు భారతదేశంలో ఎవరికి లేని విధంగా కార్యకర్తలకి బీమా పథకం ప్రవేశపెట్టింది lokesh బాబు.
ఓకే.
ఇట్లాంటి చాలా సంస్కరణలు తీసుకొచ్చుకున్నాడు, పార్టీలో తీసుకొచ్చేసాడు.
హ్మ్.
ఆయన ఆలోచనలో విధానం ఉన్నాయి.
ఓకే.
ఈ రోజు నిన్నటిదాకా అందుకే వీళ్ళు ముందుగానే అతను గుర్తించేసి, మనకు ప్రమాదకారాన్ని గుర్తించేసి అతని వ్యక్తిత్వ హననం చేసేస్తే, దూరం అయిపోతే, పార్టీ నాయకులు కూడా దూరంగా పెడితే మనకు ఎదురున్నదని చెప్పి భావించారు.
హ్మ్. హ్మ్.
నిజంగా కూడా పార్టీలో పెద్ద తలకాయలు అందరూ కూడా అతను దూరంగా పెట్టిన మాట వాస్తవం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఓకే. హ్మ్.
ఈ రోజు దినదిన ప్రవర్ధమానుడై ప్రచండ భానుడై ఈరోజు వెలుగుతున్నాడు కాబట్టి lokesh బాబు ఆ దాటికి ఆయన ప్రకాశానికి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఓకే.
మీరు అన్నట్టు చిత్తూరు జిల్లా ఆయన హక్కును చేర్చుకుంది, ఎందుకంటే సొంత జిల్లా కాబట్టి మొదలుపెట్టినప్పుడు తిరుపతిలో పెట్టినటువంటి యువతి యువకులతో పెట్టిన సమావేశంలో ప్రజలందరూ కూడా ఆహా lokesh బాబు మనం అనుకున్న lokesh బాబు కాదు అనే అభిప్రాయం ప్రజలకు క్షుణ్ణంగా వచ్చేసింది.
అవును. అవును. హ్మ్.
అక్కడి నుంచి మొదలుపెట్టి పరిశ్రమల గురించి, జరిగిన అభివృద్ధి గురించి, జరుగుతున్న విషయాల గురించి అన్ని కులాలతోటి, అన్ని మతాలతోటి, అన్ని ప్రాంతవాసులతోటి, అన్ని సంఘాలతోటి అతను మమేకమైన విధానం, వాళ్ళు అడిగిన దానికి అతను చెప్పిన సమాధానం, పుస్తకాలు చూడకుండా, పేపర్ చదవకుండా అతను చెప్పిన విధానం చూసిన తర్వాత అప్పుడు నిజమే కదా, lokesh బాబు గారి గురించి వీళ్ళు చేసిన ప్రచారాలు అసత్యాలు, మనల్ని మోసం చేసింది ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పింది ఈయనే, కాబట్టి మనం మోసం చేశాడు, వీళ్ళు చేసిన నిజంగా ఇన్ని పనులు ఉన్నాయి కదా, ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి కదా అని గుర్తించేసి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి యువలోకం దూరం అవడానికి కారణం ప్రధాన కారకుడు lokesh బాబు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అందులో ఎలాంటి సందేహం కూడా లేదు.
ఎలాంటి సందేహం లేదు.
అదే కూడా పాదయాత్రలో అతను ఏం చెప్పాడు, రాజశేఖర రెడ్డి గారు చేసిన పాదయాత్ర ముఖ్యమంత్రి గారి కోసం, chandrababu naidu గారు చేసిన పాదయాత్ర తను ముఖ్యమంత్రి కావాలని కోసం, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసిందా తను ముఖ్యమంత్రి కావాలని కోసం.
ఓకే. అవును. ముఖ్యమంత్రి కాదు.
కానీ lokesh బాబు గారు పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు పార్టీ కోసం, తన తండ్రి ముఖ్యమంత్రిని చేయడం కోసం.
అవును.
ఇక్కడ వ్యత్యాసం కూడా ఉంది కదా, తన కోసం ఆయన చేసుకోలేదు కదా.
అవును. చేసుకోలేదు.
కాకపోతే ఈరోజు chandrababu naidu గారి తర్వాత పార్టీకి దిక్కు ముక్కు ఎవరు అంటే lokesh బాబు అనే వ్యక్తి ఒకడు ఉన్నాడు అని చెప్పని నిరూపించుకునే అవకాశాన్ని కలగజేశారు వీళ్ళు.
వైఎస్ఆర్‌సీపీ డెఫినెట్‌లీ వాళ్ళకి thanks చెప్పాలని అంటారు.
అదే నేను చెప్పాను కదా నిస్సందేహంగా.
<chuckles> ఓకే. ఓకే. చూద్దాం సార్. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే మొత్తం టీమ్స్ అన్నీ అంటే ఏ టీమ్‌లో ఎవరు, ఏ టీమ్‌లో ఎవరనేది జస్ట్ టీమ్ సెట్టింగ్ జరుగుతుంది. నెక్స్ట్ దాని తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుద్ది. చూద్దాం ఏం జరుగుతుందో.